నమస్తే, welcome to our channel. నేను సిరి. chandrababu Naidu గారికి ప్రాణహాని ఉందా అంటే ఉన్నట్టే అనిపిస్తుంది. ఎందుకంటే రీసెంట్గా జరిగిన సభలలో చూసుకున్నట్టయితే తనకి ఏదో ఒకటి జరుగుతుంది. అండ్ ఇప్పుడు కూడా జరిగిన ఒక సభలో చూసుకున్నట్టయితే బాంబు ఉందని కూడా తెలుస్తుంది. అయితే దీన్ని ఈ విషయాన్ని చర్చించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ senior journalist and political analyst C S Rao గారు. నమస్కారం సార్.
నమస్తే సిరి.
సార్, chandrababu Naidu గారికి ప్రాణహాని ఉందా అంటే టార్గెట్ చేస్తున్నారేమో అనిపిస్తుంది సార్. ఎందుకంటే ఇప్పుడు జరిగిన సభలో కూడా బాంబు ఉంది అని చెప్పేసి, అండ్ ఇంకోటి తన సెక్యూరిటీ కూడా చాలా తక్కువ ఉంది కదా. సో అసలు ఏం జరగబోతుంది? తననే టార్గెట్ చేశారా? ఇంకేమన్నా పరిణామాలు ఇంకా ముందు ముందు ఇంకేమన్నా జరిగే అవకాశాలు ఉన్నాయి? తన అంటే గెలవ స్ట్రాంగ్ కంటెస్టెంట్ అంటే ఎవరంటే టీడీపీ నుంచి మన chandrababu Naidu గారు. ఇంతకుముందు జరిగినా కూడా మనం చూసాం తనని అరెస్ట్ చేయడం. సో ఇవన్నీ చూస్తుంటే తనని టార్గెట్ చేసినట్టు అనిపిస్తుంది. సో దీని మీ అభిప్రాయం ఏంటి సార్?
ఒకటేంటంటే టార్గెట్ చేసినట్టు chandrababu Naidu అనేక సందర్భాల్లో చెప్పారు. ఇప్పుడు బాబాయిని చంపినటువంటి వాళ్ళు తనని చంపరని ఆశ్చర్యపోవసరం లేదు, మనల్ని చంపరనే ఉంది అని చెప్పి చాలా సందర్భాల్లో ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. chandrababu Naidu అనేక సందర్భాల్లో చేశారు. దాదాపు రెండేళ్ల క్రితం కుప్పం సభకు వెళ్ళినప్పుడు, కుప్పంలో ఆయన సొంత నియోజకవర్గానికి వెళ్ళినప్పుడే అక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి శ్రేణులు ఆయన మీద రాళ్ళు వేయటం, కోడిగుడ్లు వేయటం. ఆయన యాక్చువల్గా జెడ్ ప్లస్ కేటగిరీలో ఉంటారు.
అవును సార్.
జెడ్ ప్లస్ కేటగిరీలో భద్రతలో ఉన్నటువంటి chandrababu Naidu మీద రాళ్ళు వేయటంతో పాటు ఆయన మీదకు దూసుకెళ్ళి ఆయన ఆయన మీద ఒక రకంగా దాడి చేసేటువంటి ప్రయత్నం చేశారు. ఆ రోజే chandrababu Naidu చెప్పారు, ఇది ఏదో కుట్ర జరుగుతుంది, తన్ను హతమార్చడానికి తన ఏదో కుట్ర జరుగుతుంది అనేటువంటి అనుమానాన్ని ఆ రోజే chandrababu Naidu వ్యక్తపరిచారు. ఆ రోజు నుంచి అనేక సందర్భాల్లో ఆయన తన మీద తన ప్రాణహాని తలపెట్టేటువంటి ప్రయత్నం ఏదో జరుగుతుంది అనేటువంటిది చాలా సందర్భాల్లో అనుమానం వ్యక్తం చేశారు.
రైట్
దానికి తగిన విధంగానే అంతకుముందు జరిగినటువంటి ఇదేం కర్మ రాష్ట్రానికి అనేటువంటి ప్రోగ్రామ్స్ని కనుక తీసుకుంటే గుంటూరు, కందుకూరులో రెండు చోట్ల తొక్కిసలాట జరిగింది.
రైట్
ఆ తొక్కిసలాటలో పదకొండు మంది చనిపోయారు దురదృష్టవశాత్తు.
చనిపోవడం అవును సార్.
అయితే ఇక్కడ కొంతమంది స్లీపర్ సెల్స్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్లే ఈ తొక్కిసలాటని క్రియేట్ చేశారు అనేది తెలుగుదేశం పార్టీ అనుమానం. సో ఈ క్రమంలో chandrababu Naidu కూడా అప్పట్లో అప్రమత్తం చేశారు. అయినప్పటికీ తొక్కి తొక్కిసలాట జరిగింది అని అంటే స్లీపర్ సెల్స్ కారణంగానే జరిగింది అనేది అప్పట్లో తెలుగుదేశం పార్టీ వినిపించింది. ఆ తొక్కిసలాట జరిగిన తర్వాత జీవో నెంబర్ వన్ తీసుకొచ్చి అసలు సభలు సమావేశాలు పెట్టకుండా కొన్ని ఆంక్షలు chandrababu Naidu మీద పెట్టడం జరిగింది. దాని మీద కోర్టులో ఫైట్ చేయడం జరిగింది. కోర్టులో ఫైట్ చేసి మళ్ళీ ఆయన అనుమతులు తీసుకొచ్చుకొని మళ్ళీ రోడ్ షోలు సభలు పెట్టుకోవటం స్టార్ట్ చేశారు కొన్ని ఆంక్షల నడుమ. సో ఈలోపుగా ఏం చేశారు, ఆయన్ని ఫైబర్ నెట్ కేసు అని చెప్పేసి దాన్ని చూపించి ఆయన్ని అరెస్ట్ చేయడం జరిగింది.
అరెస్ట్ చేయడానికి
అరెస్ట్ చేసి లోపలికి రాజమండ్రి సెంట్రల్ సెంట్రల్ జైలుకి రిమాండ్లో పంపించడం జరిగింది. అక్కడ కూడా ఆయన మీద హత్యా ప్రయత్నం చేశారు, ప్రయత్నం చేస్తున్నారు, ప్రాణహాని తలపెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారు అనేటువంటి అనుమానాలను వ్యక్తం చేశారు.
జరిగింది. అవును సార్.
ఆ కుటుంబ సభ్యులు ములాఖాతుకు వెళ్ళినటువంటి ప్రతి సందర్భంలోనూ చంద్రబాబు నాయుడు భద్రత మీద అనుమానాలు వ్యక్తం చేశారు. దానికి తగిన విధంగానే ఆయనకు సంబంధించినటువంటి మెడికల్ రిపోర్ట్స్ని కొంత కొన్ని అనుమానాలు వచ్చేలాగా తయారు చేయటం, ప్లస్ అక్కడ ఉండేటువంటి జైలరు చంద్రబాబు నాయుడు ఆరోగ్యంగా ఉన్నారని చెప్పి చెప్పడం, లేదు లేదు డాక్టర్లు ఇచ్చినటువంటి రిపోర్ట్ ప్రకారం ఆరోగ్యంగా లేరు, ఆయన రకరకాల ఇబ్బందులతోటి సతమతం అవుతున్నారు అనేది అప్పట్లో వచ్చినటువంటి న్యూస్. దాన్ని బేస్ చేసుకుని కోర్టులో విచారణ జరిపారు. సరే, ఎట్టకేలకు కోర్టు అయితే ఆయనకి బెయిల్ ఇవ్వడం జరిగింది. సో ఆ సందర్భంగా కూడా ఆయన మీద అంటే ఆ జైల్లోనే భద్రత లేకుండా చేశారు అనేది ఒకటి వచ్చింది. ప్రాణహాని తల తలపెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారు అని ఆందోళన చెందారు, వాళ్ళ ఫ్యామిలీ కూడా ఆందోళన చెందారు.
అవును
సరే, బెయిల్ మీద బయటకు వచ్చిన తర్వాత ఆయన ఇటీవల కాలంలో సభలు పెడుతున్నారు, సభలు పెట్టు రా కదలి రా అనేటువంటి సభలు పెడుతున్నారు.
అవును సార్.
ఈ సభలు పెడుతున్నటువంటి సందర్భంగా చోటు చేసుకున్నటువంటి పరిణామాలను కనుక తీసుకుంటే ఇటీవల ఒక సభలో ఇటీవల జరిగినటువంటి ఒక సభలో డయాస్ మీద కొంతమంది దో దూసుకొచ్చారు.
అవును అవును సార్.
కొంతమంది దూసుకొచ్చి ఆయన మీద పడేటువంటి ప్రయత్నం చేశారు. ఆయన తూలి డయాస్ మీద నుంచి కింద పడేటువంటి పరిస్థితి ఏర్పడింది. త్రుటిలో ప్రమాదం తప్పింది. ఆ రోజున సెక్యూరిటీ ఆయన్ని కాపాడారు.
కాపాడడం జరుగుతుంది.
ఇమీడియట్గా కొన్ని క్షణాల్లోనే రెప్పపాటులో ఆయన డయాస్ మీద నుంచి పడేటువంటి పరిస్థితుల్లో ఆయన్ని పట్టుకొని రక్షించడం జరిగింది.
అవును సార్.
సో అంటే ఏదో ప్రాణహాని ఏమైనా పెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారా ఎవరైనా అనేటువంటి అనుమానం అయితే కలుగుతుంది. ప్లస్ ఆయన ఏం చెప్తున్నారు, ప్రతి వేదిక మీద నుంచి కూడా బాబాయిని చంపిన వాళ్ళే నా నా మీద నన్ను చంపరని ఏముంది అనేటువంటి అనుమానాన్ని వ్యక్తం చేస్తున్నారు. జరిగినటువంటి సంఘటనలు కూడా గతం నుంచి గత రెండేళ్ల నుంచి జరుగుతున్నటువంటి సంఘటనలు కూడా ఆయన రివీల్ చేస్తున్నారు. రివీల్ చేస్తున్నటువంటి పరిస్థితుల్లో ఇటీవల కాలంలో ఆయనకి సెక్యూరిటీ కూడా పెంచడం జరిగింది. ఆయన సెక్యూరిటీ మీద ఆయన కల్పించినటువంటి సెక్యూరిటీ వీటన్నిటి మీద కూడా రివ్యూ చేయడం జరిగింది. కేంద్ర సంబంధించినటువంటి ఎన్ఎస్జి కమా ఎన్ఎస్జి చీఫ్ వచ్చేసి ఇక్కడికి ఆయన ఒక మొత్తం రివ్యూ చేయడం జరిగింది.
అవును అవును సార్.
రివ్యూ చేసి ఆయనకి భద్రతను అంతకుముందు ఫోర్ ప్లస్ ఫోర్ ఉండేటువంటి భద్రతని సిక్స్ ప్లస్ సిక్స్ చేశారు. అంటే ఎన్ఎస్జి భద్రతను కూడా పెంచారు, కమాండోల యొక్క భద్రతను కూడా పెంచారు. వాస్తవంగా ఆయన టార్గెట్లో ఉన్నారు, నక్సలైట్ టార్గెట్లో ఉన్నారు అనేది అప్పట్లో ఆ జెడ్ ప్లస్ కేటగిరీ ఇచ్చారు. అలిపిరిలో జరిగింది సంఘటన.
అవును అవును సార్.
రెండు వేల నాలుగు ఎన్నికల ముందు అలిపిరిలో సంఘటన జరిగింది, బాంబ్ బ్లాస్ట్ సంఘటన జరిగినప్పుడు ఆయన ప్రాణ ప్రాణాలతో బయటపడ్డారు. ఆ రోజు నుంచి ఆయనకి జెడ్ ప్లస్ కేటగిరీ తోటి ఉన్నారు. సో కానీ ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయనకి ప్రోటోకాల్ ప్రకారం ఇవ్వాల్సినటువంటి భద్రతను కల్పించటం లేదు అనేది ఎన్ఎస్జి కూడా కంప్లైంట్ వెళ్ళింది, ఎన్ఎస్జి కూడా వెళ్ళింది.
అవును.
అందుకే ఎన్ఎస్జి కమాండర్, ఎన్ఎస్జి చీఫ్ వచ్చేసి ఇక్కడ మొత్తం పరిశీలించాడు, సమీక్షించారు భద్రతని. సో యాక్చువల్గా జెడ్ ప్లస్ కేటగిరీలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడికి ఒక పైలట్ వాహనం ఇవ్వాలి, ఎస్కార్ట్ వాహనం ఒకటి ఒకటి ఇవ్వాలి, ఇవన్నీ ఉన్నాయి నామ్ నామ్స్లో.
అవును సార్.
సో ఎక్కడికి వెళ్ళినా కానీ అక్కడ లోకల్గా ఉండేటువంటి పోలీసులకి ముందుగా ఇన్ఫార్మ్ చేస్తారు వీళ్ళు ఎన్ఎస్జి సంబంధించినటువంటి వాళ్ళు. వాళ్ళు అక్కడ పైలట్ వాహనం కానీ ఎస్కార్ట్ వాహనం కానీ ఇవన్నీ కూడా అరేంజ్ చేయాలి. కానీ పైలట్ వాహనాన్ని అరేంజ్ పైలట్ వాహనాన్ని అరేంజ్ చేయకుండా దాన్ని కుదించారు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అనేది అందరికీ తెలిసినటువంటి విషయమే. ఆ తర్వాత ఎన్ఎస్జి కమా చీఫ్ వచ్చేసి దాన్ని సమీక్షించిన తర్వాత ఖచ్చితంగా as per the norms protocol ఉండాల్సిందేను అని చెప్పి వాళ్ళు నిర్ణయం తీసుకొని చెప్పి వెళ్ళడం జరిగింది. ఇది కేంద్ర హోంశాఖ ఎప్పటికప్పుడు సమీక్షిస్తుంది చంద్రబాబు నాయుడు యొక్క భద్రతను, ఎందుకంటే ఎన్ఎస్జి పరిధిలో ఉన్నారు కాబట్టి, జెడ్ ప్లస్ కేటగిరీలో ఉన్నారు కాబట్టి.
అవును అవును సార్.
సో ఈ మధ్యకాలంలో ఎన్నికల ప్రచారానికి వెళ్తున్నటువంటి సందర్భంగా జగన్మోహన్ రెడ్డి కూడా ఒక ప్రత్యేకమైనటువంటి స్పెషల్ ఫోర్స్ను ఒకదాన్ని ఏర్ప ఏర్పాటు చేస్తున్నారు, special security force.
అవును అవును సార్. మొత్తం కలిపితే Right right
So group S S G, అది ఇదేమో ఎన్ఎస్జి, అదేమో S S G.
S S G right
So special security గ్రూప్ను ఒకదాన్ని తయారు చేసుకున్నారు. దాదాపుగా మూడు వందల మందిని అపాయింట్ చేస్తున్నారు. వాళ్ళ ఫ్యామిలీ ఇతర దేశాల్లో ఉన్నటువంటి వాళ్ళ మెంబర్స్కి కూడా సెక్యూరిటీ ఇచ్చేలా దానికి కొన్ని వందల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది.
ఇచ్చాను. అవును సార్.
దానికి సంబంధించినటువంటి ప్రత్యేకమైనటువంటి బృందాన్ని నియమించుకొని సపరేట్ ట్రైనింగ్ కూడా ఇచ్చి ఆయన సెక్యూరిటీ ఏర్పాటు చేసుకున్నారని చెప్పి మన అందరికి కూడా తెలిసింది. దానికి సంబంధించిన జీవో కూడా ఇచ్చారు. అట్ the same time ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు కూడా భద్రత కల్పించాల్సినటువంటి అవసరం ఉంది. సో కా కాకపోతే వరుసగా సంఘటనలు జరుగుతున్నాయి కాబట్టి కొంత చంద్రబాబు నాయుడికి సంబంధించినటువంటి భద్రత మీద ఆందోళన అయితే కలుగుతుంది. ఇప్పుడు తాజాగా చూసినట్టయితే రా కదలిరా ప్రోగ్రాంలో ఆల్రెడీ రీసెంట్గా డయాస్ మీద ఒక సంఘటన కూడా చూసాం.
అవును సార్.
దీంతో పాటు ఇప్పుడు లేటెస్ట్గా జరిగినటువంటి సంఘటన ఏంటంటే, ఆయన ఏలూరు జిల్లాలో కొత్తగా ఏర్పడినటువంటి ఏలూరు జిల్లా కొత్తగా ఏర్పడిన ఏలూరు జిల్లా చింతలపూడిలో ఆయన హాజరు కావాలి. రా కదలిరా ప్రోగ్రాంకి అక్కడ కదిలి రావాలి.
అవును సార్.
అక్కడ సభాస్థలిని పర్యవేక్షిస్తుంటారు. ఆ సభాస్థలి వద్ద హెలిప్యాడ్ ఉంటుంది, ఎందుకంటే హెలికాప్టర్ వెళ్తారు కాబట్టి హెలికాప్టర్ హెలి హెలికాప్టర్ ప్రాంతంలో జనరల్గా వీళ్ళు మొత్తం చెక్ చేస్తారు. అంటే బాంబ్ స్క్వాడ్ ఉంటుంది, డాగ్ స్క్వాడ్ ఉంటుంది, అన్నీ చెక్ చేస్తూ ఉంటారు.
అవును సార్.
ఆ చెక్ చేస్తున్నప్పుడు సిగ్నల్ బజర్ మోగింది, అంటే బాంబు ఉంది అని సిగ్నల్ వచ్చింది.
ఓకే, ఉంది అన్నట్టు సిగ్నల్ వచ్చింది.
ఆ సిగ్నల్ రావడంతో బాంబు స్క్వాడ్ అంతా అప్ర అప్రమత్తం అయిపోయింది. బాంబు స్క్వాడ్ తనిఖీలు చేస్తూ ఉంది. ఏమైంది అనేది ఇంకా రావాలి, అసలు ఏమైందని. సిగ్నల్ అయితే బాంబు ఉందనేటువంటి సిగ్నల్ ఇచ్చారు అని చెప్పి తెలుస్తుంది హెలి హెలిప్యాడ్ వద్ద. సో దాని మీద ఇప్పుడు బాంబు స్క్వాడ్ తనిఖీలు చేస్తుంది, తవ్వకాలు కూడా చేస్తుంది ఆ పరిసర ప్రాంతాలు. వాస్తవంగా అనకాపల్లి జిల్లాలో మాడుగుల సభ ముగించుకొని ఆయన చింతలపూడి సభకు రా వెళ్ళాలి.
ఆ క్రమంలో జరిగింది ఇది. ఆ క్రమంలో జరిగినటువంటి ఈ ఇన్సిడెంట్ తోటి ఒకసారిగా కలవరపోయేటువంటి పరిస్థితి, ఈవెన్ సెక్యూరిటీ కూడా హడావిడిగా తనిఖీలు చేయటం ఇవన్నీ కూడా కనిపిస్తుంది.
రైట్.
దీంతోపాటు ఈ మధ్య కాలంలో, ఇటీవల కాలంలో హెలికాప్టర్ కూడా మొరాయించడం జరిగింది. ఈ రా కదలిరా ప్రోగ్రాంకి వెళ్తున్నటువంటి సందర్భంగానే హెలికాప్టర్ కూడా మొరాయించి ప్లస్ పైన కొంత ఇంధనం కూడా అయిపోయేటువంటి పరిస్థితికి వచ్చింది.
అవును, అయిపోవడం. అవును.
ఆ సందర్భంగా అక్కడ ఏటీసీ ఎయిర్ ట్రాఫిక్ కంట్రోలరు తను తీసుకుని ఆ జరిగిన ప్రమాదం ఏంది, పైలట్ ఎవరైతే ఉన్నారో హెలికా హెలికాప్టర్ బయలుదేరేటప్పుడు ఏటీసీకి, ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్కి ఒక సిగ్నల్ పంపిస్తారు ఏటీసీ వాళ్ళు, ఆ ఒక కోడ్ పంపిస్తారు. ఆ కోడ్ని ఈయన తప్పుగా ఆపరేట్ చేశాడు పైలట్ అనేది ఏటీసీ ఫైనల్గా తెలిసింది. సో ఆ తప్పుగా కోడ్ని ఎంటర్ చేయడంతో ఈయన రాంగ్ రూట్లోకి వెళ్ళిపోయారు.
రైట్.
పైలట్ రాంగ్ రూట్లోకి వెళ్ళిపోతుంది హెలికాప్టర్ అని చెప్పేసి ఏటీసీ వాళ్ళు, ఏటీసీ సిగ్నల్స్ ఎప్పటికప్పుడు గమనిస్తుంటారు air traffic controller. So A T C వాళ్ళు ఇమీడియట్గా పైలట్ని అలర్ట్ చేసి రాంగ్ రూట్లోకి వెళ్తున్నాము అని చెప్పి చెప్తూ వాళ్ళని మళ్ళా ఆ డీకోడ్ చేసి దాన్ని మళ్ళా తీసుకొచ్చి కరెక్ట్గా ల్యాండ్ చేయడం జరిగింది. ఈ లోపుగా ఇంధనం అంటే డిస్టెన్స్కి టైంకి ఉంటుంది కదా, ఇంధనం కొంత అయిపోతుందేమో అనేటువంటి ఒక ఆందోళన.
అవును సార్.
ఇలాంటి సంఘటనలు తెలుగుదేశం పార్టీలో కొంత ఆందోళన కలిగించేటువంటి సంఘటనలుగా కనిపిస్తూ ఉన్నాయి. సో ఇప్పుడు లేటెస్ట్గా జరిగినటువంటి సంఘటన బాంబు స్క్వాడ్ తనిఖీలు చేయడం ఇవన్నీ కూడా చూస్తుంటే కనుక ఏదో జరుగుతుంది, చంద్రబాబు నాయుడుకి సంబంధించినటువంటి ప్రాణాపాయ పరిస్థితులు ఏమైనా క్రియేట్ అవుతున్నాయా అనేటువంటి ఆందోళన అయితే తెలుగుదేశం పార్టీలో ఉంది వరుస సంఘటనలతోటి.
Right sir.
So ఇప్పుడు ఆయన భద్రతను మళ్ళీ ఇంకోసారి మళ్ళీ ఎన్ఎస్జీ చీఫ్ వచ్చి భద్రతను పర్యవే ఇటీవలనే వచ్చి ఆయన భద్రతని సమీక్షించి వెళ్ళారు.
అవును.
మళ్ళీ ఇప్పుడు ఈ సంఘటన జరిగింది అని అంటే ఒకవేళ నిజంగా అక్కడ బాంబులు కనుకుంటే ఇప్పుడు అయితే సింగ్ అక్కడ అక్కడ సంకేతాలు అయితే ఇచ్చింది, తవ్వకాలు జరుపుతున్నారు హెలిప్యాడ్ దగ్గర. సో అది కనుక నిజమైతే మాత్రం చాలా సీరియస్ అయ్యేటువంటి అవకాశం ఉంది N S G chief.
Right sir. Right, thank you so much sir.